ఇటీవల బరంపేటలో చోటు చేసుకున్న ఒక హత్య కేసులో నిందితుడైన ఆకుల కిషోర్ ని మంగళవారం అతని ఇంటి వద్దనే అరెస్టు చేసినట్లు రెండవ పట్టణ సీఐ ఎం హైమారావు తెలిపారు. రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన అర్ధరాత్రి సుమారు రెండు గంటల సమయంలో వెంకటేష్ తన ఇంటికి రాగా కిషోర్ వెంటనే వెంకటేష్ ఇంటి వద్దకు వచ్చి అతనితో గొడవ పడుతూ చంపాలనే ఉద్దేశంతో రోడ్డు పక్కన ఉన్న పరంజాకర్ర తీసుకుని వెంకటేష్ తలపై బలంగా కొట్టాడన్నారు. దీంతో వెంకటేష్ స్పృహ లేకుండా పడిపోగా భార్య అనురాధ, బంధువులు చికిత్స నిమిత్తం నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స నిమిత్తం గుంటూరు ఆసుపత్రికి తీసుకువెళ్లగా చికిత్స పొందుతూ ఈ నెల ఇరవయో తేదీన మధ్యాహ్నం మరణించినట్లు సీఐ హైమారావు తెలిపారు.
శంకరన్న
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు
మీ నువ్వు అన్నయ్య నువ్వే అన్నయ్య.
మర్డర్ కేసుల ముద్దాయి అయినటువంటి ఆకుల కిషోర్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి కారణం పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ అనే అతను కిషోర్ వాళ్ళ అత్త ఇంట్లో అద్దెకుంటూ ఉంటాడు. అత్తకి కిషోర్కి చాలా రోజుల నుంచి ఆస్తి విషయం మీద గొడవ జరుగుతూ ఉన్నాయి. దానికి వెంకటేష్ సపోర్ట్ చేస్తున్నాడని కిషోర్ కిషోర్కి కిషోర్కి వెంకటేష్ మీద కోపం పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రతిరోజు ఇతను తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడుతున్నప్పుడు అది అడ్డుకుంటా ఉంటాడు. అది మనసులో పెట్టుకుని అతనికి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ రావడం చూసి ఆకుల కిషోర్ వెళ్ళి అతనితో గొడవ పడటం జరిగింది. ఆ సమయంలో ఇద్దరు గొడవ పడుతూ రోడ్డు మీదకి వచ్చినప్పుడు పక్కనే ఉన్నటువంటి కర్ర తీసుకుని ఆ తల మీద బలంగా కొట్టడంతో రక్తగాయంతో కింద పడిపోయి ఉంటాడు. అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ చనిపోవటం జరిగింది ఇరవై తారీఖున. ఈరోజు ఆకుల కిషోరు వాళ్ళ ఇంటికి వచ్చాడనే సమాచారం రావడంతో అతన్ని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు కోర్టుకి సబ్మిట్ చేస్తాం, రిమాండ్ ఇస్తాం.
ఆస్తులు కూడా గతంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి.
తర్వాత ఇతను ఆకుల కిషోరు ఇంత గతంలో దాదాపుగా ఎనిమిది కేసుల్లో దొంగతనాల కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఒకటి కొత్తపేటలో ఓపెన్ చేయడం జరిగింది.
మే మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళ అత్త ఆస్తి పంచట్లేదని ఉక్రోషంతో వెంకటేష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడని ఒక ఆ, దురభిప్రాయము లోన ఫ్రేమ్ చేసుకుని అతని మీద గొడవ పడుతూ రెండు మూడు సార్లు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు వెంకటేష్ ఒక్కడే ఉన్నాడనే ఆ, సమయంలో వెళ్ళి ఇద్దరు గొడవ పడటం, ఆ కర్రతో కొట్టడం, అతను బలమైన గాయం గాయంతో హాస్పిటల్లో జారి చికిత్స పొందుతూ చనిపోయాడు.